ఊరుకోరా ఊరుకోరా నాన్న. లేదు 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 లేదు, ఊరుకో ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో. అయ్యి ఏడోకు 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 నాన్న, ఏడోకు ఏడోకు ఏడోకు. ఉండు, ఓ నిమిషంలో పాలు కాసిస్తాను. ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
ఏయ్ ఇలా ఈయన ఎత్తుకుంటా, త్వరగా పాలు కాసి పెట్ట. లేదురా లేదురా, అబ్బా వస్తుంది ఉండరా, తీసుకొస్తుంది తీసుకొస్తుంది. ఏయ్ కుర్రాడు ఏడుస్తుంటే ఏమిటి నువ్వు మరీ ఆలస్యం చేస్తూ కూర్చుంటావు?
8ంటికి పాలిచ్చి పడుకో పెడదాం అన్నాను. సగం నిద్రలో లేపడం ఎందుకు పడుకోని అన్నావు. ఇప్పుడు 12 పైనైంది. మరి ఆకలితో ఏడవకుండా ఉంటాడా?
సరే ఆపు నీ వితండవాదం, దాంతో టైం అవుతుంది. లేదురా లేదురా వస్తుంది, లేదురా లేదు నాన్న. హాయ్ హాయ్ ఆపదలకాయి వస్తుంది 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 నాన్న, పాలు తెస్తుంది. ఏడమాక ఏడమాక ఏడమాకరా ఏడమాకరా. డేయ్ ఊరికి అరిచావంటే చూడు కొడితే పళ్ళు గుళ్ళు రాలిపోగలవు. ఓ 10 నిమిషాలు ఆకలి కూర్చోలేవరా నువ్వు? ఎందుకు ఏడుస్తావు? ఏడుపున్నావు.
ఏమయ్యా, అసలే వాడు ఏడుస్తున్నాడు, నువ్వు కూడా అరిస్తే ఏమిటర్థం?
ఏం చేయమంటావు నన్ను మరి?
లోపల ఉన్నాయి చక్కెర కలిపి తీసురా. కాస్తుంటే కొట్టేటట్టున్నావే. ఊరుకోరా నాన్న, ఊరుకో ఊరుకో ఊరుకో, నేను వచ్చేసాను కదా, ఊరుకో ఊరుకో. ఏంట్రా ఇది, నువ్వు కూడా నీ బాబులా మొదలెడితే ఆపేటట్లేవే. ఊరుకో నాన్న, ఊరుకో ఊరుకో. మా బాబు కదూ, మా బుజ్జి కదూ, ఊరుకోమ్మా. ఏ ఆకులు చూడరా ఆకులు, ఏ పైన చూడరా చందమామ చూడు చందమామ. ఏంట్రా ఇది, కడుపు ఏమైనా నొప్పిగా ఉందా? ఆకలికి ఇలా ఏడుస్తున్నావే ఏంట్రా నాన్న? ఊరుకో ఊరుకో ఊరుకో. మా నాన్న కదూ, మా బాబు కదూ, ఊరుకోరా నాన్న, ఊరుకో ఊరుకో. ఏడోక నాన్న, ఏడోక ఏడోకరా. అయ్యో కుక్క పెట్టి ఏడిస్తే గుండె ఆగిపోతుందిరా. ఏంట్రా ఇది, ఏనాడు లేంది ఈరోజు ఇలా ఏడుస్తున్నావు. ఊరుకో ఊరుకో. ఏమిటయ్యా వెతుకుతున్నావు? రబ్బర్ పారేసావా? నాకు తెలుసయ్యా, నువ్వు ఇలా కంగారు పడుతున్నప్పుడే ఒక పనికి 1000 పనులు చేస్తావని. సంటోడు గుక్క పెట్టి ఏడుస్తుంటే ఈ టైంలో ఇలాంటి పనులు చేస్తున్నావే.
నాకు మాత్రం శ్రద్ధ లేదా? నేను కావాలని పారేశానా?
నా మీద గడ్డం కాదు, ముందు ఎత్తుకో.